Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ కాకరకాయ కారం ఎలా చేయాలో చూద్దాం. చాలా బాగుంటుంది, అసలు చేదు ఉండదు. నేను కాకరకాయల్ని డీప్ ఫ్రై చేయకుండా చేస్తున్నాను. నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయల్ని తురుము తీసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. మనం తురుము తీసుకోవటం వల్ల ఏంటంటే మనకి కాకరకాయ లోపల గింజ అది మనకి గింజ గింజలు వేసుకోము. తురుము తీసుకున్నప్పుడు ఆ లోపల గింజ పార్ట్ అంతా వచ్చేస్తుంది. అందుకని తురుము తీసుకున్నాను నేను ఈజీగా. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను. నేను ప్లేట్తో వేసుకున్నాను. స్పూన్స్ లెక్క అయితే ఒక రెండు స్పూ టేబుల్ స్పూన్స్ పెద్ద స్పూన్తో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఫస్ట్ మనకు పల్లీలు వేగటానికి టైం పడుతుంది కాబట్టి ముందు పల్లీలు వేసేసుకున్నాను. ఇవి సగం వేగినాక వన్ బై వన్ దీంట్లోనే వేసేసుకుంటాను. ఆయిల్ తక్కువ వేసుకున్నా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. ఇది రైస్లోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు చాలా బాగుంది అని. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మటుకు ప్లీజ్ లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కాకరకాయలు తురుము తీసుకుని ఉంచుకున్నాను అన్నాను కదా, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నాను. ఆ కాకరకాయ తురుముని నేను కొంచెం లైట్గా స్వీజ్ చేసేసుకున్నాను. స్వీజ్ చేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం రసం అది ఉంటుంది కదా, అదంతా వచ్చేస్తుంది. దాన్ని ఒక అరగంట ఎండలో ఆరబెట్టుకున్నాను. ధనియాలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి కదా, వీటన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. నేను పల్లీలు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాను.
ఇప్పుడు అన్నిటినీ ఒక పళ్ళెంలోకి తీసేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లోనే పది ఎండుమిర్చిని వేసుకున్నాను. మీరు ఎండుమిర్చి వద్దు అనుకుంటే కారమైనా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే కారం కొంచెం తక్కువే తింటాము. ఎక్కువ తిన్న కాడి నుంచి ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. నేనైతే అన్నింటినీ లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే ఏదైనా లోపల దాకా వేగి బాగుంటుంది. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. చింతపండు కూడా ఇలా వేయించుకుంటే అది మెత్తబడుతుంది, తొందరగా నలుగుతుంది మిక్సీలో. అందుకనే చింతపండును కూడా కొంచెం నూనెలో వేయించుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడి మీదే పెద్ద స్పూన్తో నువ్వులు వేసుకొని వేయించుకుంటున్నాను. ఆ వేడి మీద వేయించుకుంటే సరిపోతుంది, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు ఇవి కూడా బాగా వేగిపోయినాయి కదా, వీటిని కూడా ఒక పళ్ళెంలోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలో నేను ఆల్రెడీ కాకరకాయని తురుము తీసుకొని ఒక అరగంట ఎండబెట్టుకున్నాను కదా, మళ్ళీ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని నేను ఆయిల్లోనే కాకరకాయని ఇప్పుడు వేయించుకుంటున్నాను. నేను ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అది ఏమీ వేసుకోను, అందుకనే అన్నాను నేను డీప్ ఫ్రై చేసుకోవట్లేదని. కాకరకాయ తురుముని వేసుకుంటున్నాను. తురుముకుంటే ఎంతో అవ్వదు, ఇప్పుడు లో ఫ్లేమ్లో ఈ కాకరకాయ అది బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇదైతే మటుకు వేగటానికి ఒక అరగంట పడుతుంది. డీప్ ఫ్రై అయితే ఆయిల్లో వేయంగానే వేగిపోతుంది. బట్ మనం ఆయిల్ తక్కువ వేసుకొని వేయించుకుంటున్నాం కదా, వేయించుకుంటున్నాం కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో ఓపికగానే వేయించుకోవాలి. ఎలా వేగుతుంది అంత కొంచెం ఆయిల్లో అని అనుకోవద్దు. చూడండి, డీప్ ఫ్రై చేసుకుంటే ఎలా వస్తుందో అలాగే వేగుతుంది. అడుగు అంటకుండా వే మిక్స్ చేసుకోవాలి. స్టార్టింగ్లో బాండ్లీకి అది అంటుకుంటుంది, కానీ లైట్గా వేగటం స్టార్ట్ అయితే మటుకు ఇంకేమీ అంటుకోదు. ఆయిల్ అది రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడంటే వేయంగానే కాకరకాయ అది పీల్చేసుకుంటుంది ఆయిల్ని. తర్వాత స్లోగా వేగుతున్నప్పుడు ఆయిల్ అది రిలీజ్ అవుతుంది కాబట్టి అప్పుడేమీ అంటుకోదు. చూసారు కదా, లైట్గా వేగుతుంది. ఇలా వేగుతున్నప్పుడు మనకి ఇంకేమీ అంటుకోదు. ఇలాగే బాగా మంచి రంగు వచ్చే వరకు, బాగా వేగే వరకు వేయించుకోవాలి. తక్కువ ఆయిల్ వేసుకున్న హెల్తీ రెసిపీస్ చేసుకోవాలంటే కొంచెం ఓపిక ఉండాలి చేసుకోవడానికి. ఎవరిష్టం వాళ్ళది. ఇలా ఇష్టం లేని వాళ్ళు డీప్ ఫ్రై చేసుకోండి, ఎలాగైనా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వేగిపోయిందో. అలాగని డీప్ ఫ్రైస్ అవి చేయనని కాదు, అవి చేస్తాను. కొన్ని రెసిపీస్ అలా చేస్తాను, కొన్ని ఇలా చేసుకుంటాను. ఇంకా బాగా వేగాలి. చూసారు కదా, అసలు బాండ్లికి కూడా ఏమీ అంటుకోవట్లేదు. ఎంత కొంచెం అయిందో బాగా వేగితే. చూసారు కదా, ఇలా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సేమ్ మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఎలా వస్తుందో అలాగే ఉంది, పొడి పొడిగా. ఇప్పుడు మీరే చెప్పండి, డీప్ ఫ్రై చేస్తే బాగుందా, ఇలా వేయించుకుంటే బాగుందో లైక్ చేసి చెప్పండి నాకు. ఇప్పుడు వేయించుకున్న దాన్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఇందాక వేయించుకొని ఉంచుకున్నాను కదా పల్లీలు, ఇవన్నీ వేసుకొని పౌడర్ చేసుకోవాలి. మొత్తం మీద నేను ఒక six tablespoons oil use చేశాను.
బట్ ఇది పాడైపోయిద్ది అని ఏమీ అనుకో అనుకుంటారేమో, ఏమీ పాడవదు, చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మనం అన్నీ లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకున్నాము. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్నాక పౌడర్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకొని, చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకా నేను ఆ కాకరకాయ అది వేసుకొని పౌడర్ చేసుకోను, దీంట్లోనే మిక్స్ చేసేసుకుంటాను. ఆల్రెడీ అది పౌడర్ లాగే ఉంది. ఇప్పుడు బాగా కలుపుకొని గిన్నెలో వేసుకున్న కాకరకాయని కూడా వేసేసుకుంటున్నాను. వేయించుకున్న కాకరకాయని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనం ఇలా చేతితో నలిపితే పౌడర్ అయిపోతుంది, అసలు నలుపుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకున్న పౌడర్ ఎలా ఉందో సేమ్ ఇది కూడా అలాగే ఉంది. నెయ్యి వేసుకుని తింటే ఇంకా కమ్మగా ఉంటుంది. అసలు నెయ్యి కూడా అవసరం లేదు, అంత కమ్మగా ఉంది. ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను. టేస్టీ అండ్ హెల్దీ కాకరకాయ కారం రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ kakarakayapulusu. చేదు లేకుండా చేస్తాను. ఎలా చేయాలో చూద్దాం. ఒక పావు కిలో కాకరకాయలని తీసుకున్నాను. కాకరకాయల్ని చక్కగా గుండ్రంగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయల్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కాకరకాయల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే కాకరకాయల్లో ఉన్న పసరంతా వచ్చేస్తుంది. అప్పుడు మనకు కాకరకాయల్లో చేదది పోతుంది. బాగా అలా మిక్స్ చేసుకుంటే కాకరకాయల్లో ఉన్న పసరది అంతా బయటకు వచ్చేస్తుంది. అలా ఒక పది నిమిషాలు వదిలేయాలి. ఆ తర్వాత స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. అందరూ చేదు ఉంటుందేమో అనుకుంటారు, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే కాసిన మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు చిన్న స్పూన్తో, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక మూడు ఎండుమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మెంతులు అవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అలాగే కొంచెం ఇంగువ, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని పోపును బాగా వేయించుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకుని ఉంచుకున్నాను, అది వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈలోగా నేను ఒక రెండు టమాటాలని మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఉంచుకున్నాను. తగినంత పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకుంటాను. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోవాలి, అందుకని మూత పెట్టేసుకొని ఉల్లిపాయ బాగా మగ్గే వరకు మగ్గనివ్వాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఒక రెండు టమాటాలని ప్యూరీ చేసుకొని ఉంచుకున్నాను కదా, అది వేసుకున్నాను. టమాటా ప్యూరీ చిన్న సైజు టమాటాలు నేను తీసుకుంది. ఉడికించిన టమాటాలు కాదు, పచ్చి టమాటాలనే నేను మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. ఇలా వేసుకోవటం వల్ల పులుసు అది థిక్నెస్ వస్తుంది. మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా పోసుకున్నాను. నేనైతే ఈ పులుసులో చింతపండు గుజ్జు నేను రెడీ చేసుకుని ఉంచుకున్నాను, అది వేసుకుంటాను. చింతపండు గుజ్జు అది లేని వాళ్ళైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. టమాటా వేసుకున్నాం కాబట్టి చింతపండు అది కొంచెం తక్కువే పడుతుంది. ఇప్పుడు కాకరకాయల్ని వేసుకుంటున్నాను. ఆ కాకరకాయల్ని వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ పసుపు సాల్ట్ వేసుకొని కల్ మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా, వాటర్లో ఒకసారి వాష్ చేసుకొని గట్టిగా పిండేసుకొని అప్పుడు వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పులుసుకు సరిపడా కారం, నేను పచ్చిమిర్చి వేసుకున్నాను, ఎండుమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను కారం. ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో నేను ధనియాల పొడి వేయట్లేదు, ఓన్లీ జీరా పౌడర్ ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు చింతపండు గుజ్జు అది వేసుకుంటున్నాను. నేనైతే ఆ స్పూన్తో త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను, చిన్న స్పూన్తో. కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ అది యాడ్ చేసుకోవాలి. ఈ పులుసు అది కొంచెం థిక్గానే ఉంటుంది, అలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని వేసుకుంటే నాకైతే సాల్ట్ అది సరిపోయింది. ఎందుకంటే నేను చింతపండు ఉడికించుకున్నప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది.
నేను ఒక టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకొని చూసారు కదా, ఆయిల్ కూడా అంత పైకి వచ్చేసింది. ముక్క కూడా ఉడికిపోయింది kakarakaya. kakarakayapulusu అయితే ఇలా థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇది టేస్టీ టేస్టీ kakarakayapulusu రెడీ. మీకు ఈ పులుసు కనుక నచ్చితే నాకు లైక్ చేసి చెప్పండి, లేకపోతే కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.